Chevella bus ప్రమాదం 19 కుటుంబాల్లో తీరని విషాదాన్ని నింపింది. ఈ ప్రమాదంలో చనిపోయిన వారి జీవిత గాథలు వింటే కన్నీళ్లాగవు. అందరికన్నా ఎక్కువ పెర్కంపల్లికి చెందిన రమేష్ గౌడ్కి జరిగిన అన్యాయం ఎంత దారుణం అంటే అది తలుచుకుంటేనే గుండె పగిలిపోతుంది. ఈ ప్రమాదంలో రమేష్ గౌడ్ ముగ్గురు ఆడపిల్లలు విగత జీవులుగా మారారు. రమేష్ గౌడ్కి 5 పిల్లలు, నలుగురు ఆడపిల్లలు, ఒక బాబు. గత నెలలో పెద్ద కుమార్తెకు ఘనంగా పెళ్లి చేశాడు. అక్కా చెల్లెళ్ళు ఎంతో ఆనందంగా గడిపారు. ఆ పెళ్లిలో చేసిన సందడి, ఆడిన ఆటలు, దిగిన ఫోటోలు అవే వారి ఆఖరి గుర్తులవుతాయనుకోలేదు. అన్ని పనులు అయిపోయాక ముగ్గురు అక్కా చెల్లెళ్ళు చదువులకు తిరిగి పయనమయ్యారు. ఆదివారం రాత్రే వాళ్ళు బయలుదేరాల్సింది. కానీ వాళ్ళ అమ్మ ఈ ఒక్క రాత్రి మాతో ఉండండి, ఉదయాన్నే ట్రైన్కి వెళ్ళొచ్చు అని వాళ్ళ అమ్మ చెప్పగానే అమ్మతో ఇంకొద్దిసేపు ఉండొచ్చు అని అమ్మ మాట విన్నారు. ఉదయాన్నే అక్కా చెల్లెళ్ళు అమ్మకి బాయ్ చెప్పేసి నాన్నతో రైల్వే స్టేషన్కి బయలుదేరారు. కానీ వాళ్ళకు తెలియదు వాళ్ళ అమ్మని శాశ్వతంగా వదిలేసి వెళ్తున్నారని. రైల్వే స్టేషన్కి 5 నిమిషాలు ఆలస్యంగా వెళ్ళడంతో బస్ స్టాండ్కి వెళ్ళి ఆ మాయదారి బస్ ఎక్కారు. బస్ ఎక్కే ముందు వాళ్ళ నాన్నకి వాళ్ళు చెప్పిన ఆఖరి మాట, నాన్న నువ్వు ధైర్యంగా ఉండు అని. వాళ్ళ నాన్న ఆనంద బాష్పాలతో వారిని బస్సు ఎక్కించాడు. దగ్గరుండి తన పిల్లల్ని మృత్యుఒడికి చేర్చే బస్సు ఎక్కించా అని ఆ పిచ్చి తండ్రికి తెలియలేదు. బస్సు ఎక్కిన 2 గంటల తర్వాత రమేష్ గౌడ్కి ఫోన్, మీ పిల్లలు చనిపోయారు అని. ఆ తండ్రి గుండె ఒక్క క్షణం ఆగిపోయింది. గుండెలు బాదుకుంటూ ఆ తల్లిదండ్రులు పరిగెత్తుకెళ్ళి చూసేసరికి విగత జీవులుగా పడుకున్న ముగ్గురు ఆడపిల్లలను చూసి వాళ్ళ గుండె ముక్కలైపోయింది.
ముగ్గురు పిల్లలమ్మా, ముగ్గురు పిల్లలమ్మా, ఏడ దొరుకుతారమ్మా? దేవుని గుడికి మన్ను వాసిందా?
అప్పటి వరకు నవ్వుకుంటూ ఉన్న కూతుళ్ళు ఇలా శవాలుగా మారితే ఎవరైనా తట్టుకోగలరా? ఆ దేవుడు ఎందుకు ఈ తల్లిదండ్రులకు ఇంత శిక్ష వేశాడు? నాన్న మేము బాగా చదివి నిన్ను అమ్మని బాగా చూసుకుంటామన్నారు. ఇప్పుడు ఇలా అర్ధాంతరంగా వాళ్ళ జీవితాలు ముగిసిపోయాయి. ఆ తండ్రి శోకాన్ని వింటే గుండె ముక్కలైపోతుంది. ఈ విషయం తెలిసి ఆ తల్లి కొద్దిసేపు స్పృహ కూడా లేకుండా పడిపోయింది. ఆ తల్లి గుండెలు బాదుకుంటూ నా పిల్లలు ఎక్కడిపోయారు అంటూ ఏడుస్తుంటే గ్రామం మొత్తం కన్నీరు మున్నీరైంది. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాం, ఆ కంకర కింద నా పిల్లలు ఎంత నరకం చూశారో అని రోదించే ఆ తల్లి బాధ వర్ణనాతీతం. ఒకే ఇంట్లో ముగ్గురు కూతుళ్ళు శవాలుగా పడుంటే ఆ తండ్రి ఎలా తట్టుకున్నాడో ఏమో, తలుచుకుంటేనే గుండె తరుక్కుపోతుంది.